ఫ్రెండ్స్, ఇప్పుడే అందిన వార్త, తెలంగాణలో కొత్త రకం వైరస్ నోరో వైరస్ వెరీ డేంజరస్, లక్షణాలు ఇవే అంటూ లేటెస్ట్ అప్డేట్ అయితే వచ్చిందండి. ఆ వివరాలు ఏంటనేది మనం వీడియోలో తెలుసుకుందామండి. వీడియోను స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి, కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే మీకు అర్థమవుతుంది. ఇంకా ఎవరైనా సరే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయకుండా వీడియోస్ చూస్తున్నట్లయితే వెంటనే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రభుత్వం నుంచి లేటెస్ట్ అప్డేట్ అందరికంటే ముందుగానే అందించడం జరుగుతుంది. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, అలాగే డైలీ ఫాలో అవుతూ ఉండండి. ఇక వీడియో టాపిక్లోకి వెళ్ళిపోదామండి. వీడియోని పూర్తిగా చూడండి, వీడియోకి అయితే లైక్ కొట్టండి. ఇక వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. రోజు రోజుకు ఒక కొత్త రకం వైరస్లు పుట్టుకొస్తున్నాయి. ఉన్నట్టుండి మనిషిలో ఎన్నో మార్పులు ఇక సాధారణంగా పరీక్షలో కూడా దొరకడం లేదు. ఏమిటో తెలుసుకునే లోపు మనలో దూరి వైరస్ ప్రాణాంతకంగా మారుతుంది. ఈ మధ్యకాలంలో తెలంగాణ వ్యాప్తంగా కొత్త వైరస్ కలకలం రేపుతుంది. అదే నోరో వైరస్. ఇటీవల కాలంలో నోరో వైరస్ కేసులు హైదరాబాద్ పరిసరాల్లో ఎక్కువగా నమోదవుతున్నాయి. అంటే చైనాలో కరోనా వస్తే ప్రపంచ దేశాలకు వ్యాపించింది కాబట్టి హైదరాబాద్లో నోరో వైరస్ కేసులు అయితే నమోదవుతున్నాయట. కొత్త వైరస్. అసలు నోరో వైరస్ అంటే ఏమిటి, లక్షణాలు ఎలా ఉంటాయి అనేది తెలుసుకుందామండి. హైదరాబాద్లోనే నోరో వైరస్ కేసులు ఎందుకు పెరుగుతున్నాయి? గత వారం రోజులుగా వ్యవధిలో పాత బస్తీల ప్రాంతంలో సుమారు 100 సంఖ్యలో నోరో కేసులు అయితే నమోదవుతున్నాయి. కొత్తగా వైరస్ అంటూ వ్యాధి వైద్యులు గుర్తించారట. ఇది ఒకరి నుంచి మరొకరికి అయితే సోకుతుందని చెప్పి అంటున్నారు. ఇది noro virus winter vomiting bug అని కూడా పిలుస్తారు. వానాకాలంలో ఈ వైరస్ సోకుతుంది. ప్రధానంగా ఆ అపరిశుభ్రత వలన ఈ వైరస్ అభివృద్ధి చెందుతుందని వైద్య నిపుణులు అయితే చెబుతున్నారు. నోరో వైరస్ లక్షణాలు: నోరో వైరస్ సోకిన వారికి వాంతులు, విరేచనాలతో బాధపడతారు. ఇది ఒకరి నుంచి మరొకరికి అంటువ్యాధి, ఒకరి నుంచి మరొకరికి అయితే ఎక్కువగా వ్యాపిస్తుంది. కాబట్టి వైరస్ సోకినటువంటి వ్యక్తుల్లో సన్నిహితంగా ఉన్న వారికి కలుషితమైన పరిసరాల వల్ల ఈ వైరస్ సులభంగా వ్యాపిస్తుంది. కాబట్టి ఇక ఈ లక్షణాలు అనేది వైరస్ సోకిన వారు 2-3 రోజుల్లోనే బయటికి అయితే వస్తాయి. ముఖ్యంగా ఈ వైరస్ మధ్య వయస్సులుగా సీనియర్ సిటిజన్లు, గర్భిణులు, కౌమార దశలో ఉన్నటువంటి బాలికల్లో తీవ్రమైన కిడ్నీ ఇన్ఫెక్షన్లు అయితే కలిగిస్తుందని వైద్యులు అయితే చెప్తున్నారు. విరేచనాలు, వాంతులు, శరీరం వేగంగా డిహైడ్రేషన్ అవ్వడంతో మూత్రపిండాలు దెబ్బతినే ప్రమాదం అయితే ఉందని, మధుమేహ వ్యాధిగ్రస్తులు ఎక్కువగా వైరస్ బారిన పడే అవకాశాలు కూడా ఉన్నాయని చెప్తున్నారు. వైరస్ సోకిన వ్యక్తులు 48 గంటల్లో వ్యాధి లక్షణాలు అయితే కనిపిస్తాయట. సో ఒకవేళ వచ్చిన తర్వాత ఏం చేయాలనేది రాకముందే జాగ్రత్తలు తీసుకోవాలని చెప్తున్నారు. కొన్ని జాగ్రత్తలు: సంక్రమించకుండా ఉండడానికి చేతులను తరచుగా శుభ్రం సబ్బుతో అయితే కడుక్కోవడం పాటు వైరస్ బారిన పడిన వ్యక్తి ఉపయోగించే దుస్తులను ఎక్కువగా వేడి నీటిలోనే శుభ్రం చేయాలట. వైరస్ సోకిన వ్యక్తికి తగ్గే వరకు కూడా దూరంగా ఉండడం మంచిదని హైదరాబాద్ పాత బస్తీలోనే కేసులు ఎక్కువగా నమోదవుతున్నాయి అన్నమాట.